వాళ్ళ ఫేవర్లోనే ఉంటారు.
ఓకే.
ఇంకొకటి కూడా నేను మీడియా సమక్షంలో చెప్తున్నాను సార్, అక్కడ ఎడ్ల దందం కటికోల కమ్మి రక్తం కళ్ళ చూస్తారు సార్. అక్కడ గోమాత ఉసురు, ఒక ఆడబిడ్డ, నాలాంటి ఆడబిడ్డ ఉసురు ఆ ఊరికి ఎవరైతే చెడు చేస్తారో వాళ్ళకి తప్పకుండా ముట్టాలి. దాని మీద మీరు తొందరగా చర్య తీసుకోవాలి.
సరే, నమస్తే అమ్మా.
నమస్తే సార్, నా పేరు రజనీ అండి.
ఏం పేరండి మీ పేరు? ఎక్కడి నుంచి వచ్చారు?
మాది జగదేవ్పూర్ గజ్వేల్ కాన్స్టిట్యున్సీ.
అంటే ఈ ప్రజావాణికి రావడానికి ఏంటిదమ్మా మీ ముఖ్య సమస్య ఏంటి?
నా ప్రాబ్లమ్సే సార్, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ మేజర్ అదే సార్. మేజర్గా అయితే అదే డిపార్ట్మెంట్ ప్రాబ్లం, ఆర్టీసీ ఎంప్లాయీ నేను, ఆ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి.
ఓకే. ఓకే.
మేజర్ ప్రాబ్లం అయితే ఇదే సార్.
ఏంటిదండి అంటే ఏంటిదండి ఫ్యామిలీతో ఏం ప్రాబ్లం?
మానసికంగా మెంటల్లీగా నేను నాది గత 28 ఇయర్స్ అవుతుంది సార్ మ్యారేజ్ అయ్యి. హస్బెండ్ కూడా బాధ్యత రహితమైన మనిషి. వాళ్ళు అత్త మామ అందరూ షాడిజమే సార్.
ఓకే.
ఈ మధ్య ల్యాండ్స్ కూడా దొంగతనంగా, సరే నా బాధ్యత నా పిల్లల్ని ఏదో నా జాబ్ పరంగా అదా బాధ్యతాయుతంగా నేను చేసుకుంటున్నాను, పోషించుకుంటున్నా.
పోషించుకుంటున్నారు కానీ
తను కూడా ఏం పట్టించుకోవట్లేదు. మా హస్బెండ్ కూడా వాళ్ళ ఫేవర్లోనే ఉండి వాళ్ళకు ఎక్కడ సంతకాలు పెట్టమంటే అక్కడ సంతకాలు తీసుకుంటూ వాళ్ళ ఫేవర్లోనే ఏమి నాకు పిల్లలు ఉన్నారు, భార్య అని ఇది తనకు లేదు సార్.
ఓకే.
అట్లాంటి నేను కోర్టులో కూడా నేను తిరిగి అక్కడ విలేజ్లో ఉంటా అంటే విలేజ్ నాపై దాడి చేసి జయదేవ్పూర్ ఎంఆర్ఓ ఆఫీస్లో కానీ ప్లస్ పిఎస్లో కానీ అక్కడ ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఫేవర్లోనే, విలేజ్ పెద్ద మనుషుల దగ్గరికి కూడా ఈ సమస్య వెళ్ళింది, వాళ్ళ ఫేవర్లోనే మాట్లాడుతున్నారు.
అంటే ఇప్పుడు ఓకే.
గాండ్ల కమల్నాథం అంటే చాలా చాలా పెద్ద క్రిమినల్ సార్ తను, క్రిమినల్.
ఓకే.
నన్ను దాడికి చేసి కూడా నాకు ఇల్లు కూడా ఇవ్వకుండా లాక్ చేసుకొని నేను ఇవ్వను, మేము ఇవ్వము అని చెప్పేసి ఇదిగా అసలు మాకెవరో మీరు తెలియదు అన్నట్టుగా మాట్లాడుతుంటే ఒక 2 ఇయర్స్ అక్కడే జాబ్ చేసుకుంటూ ప్రజ్ఞాపూర్ డిపోలో చేసుకుంటూ అక్కడ ఉంటే కూడా నన్ను ఏ విధంగా అయితే ఇక్కడ నుండి తనని వెళ్ళగొట్టేటట్టు చేయాలనే ఇదితోటి చేస్తే కూడా నేను మళ్ళీ సిటీకి వచ్చాను సార్.
ఓకే. అంటే ఎన్ని ఇయర్స్ అవుతుందండి? 25 సంవత్సరాలు అవుతుందా?
28 సార్, 95లో మ్యారేజ్ అయింది.
28 ఇయర్స్ అవుతుంది. ఓకే.
95, 16 ఇయర్స్కే మ్యారేజ్ అయింది నాది.
అంటే ఇప్పుడు పెళ్ళైన కొత్తలో అంటే ఏమని అనుకోవచ్చు, కానీ ఇన్ని రోజులు అయిన తర్వాత పిల్లలు వచ్చిన తర్వాత భర్త ఒక్కసారిగా మారిపోవడం అంటే ఏంటిదండి?
టోటలీ
అంటే అట్లా ఇలా.
మార్చ్ అసలు ఇంకా క్రుయాలిటీ ఎక్కువ అయిపోయింది సార్, అప్పటికన్నా క్రుయాలిటీ. ఇప్పుడు కూడా ఇల్లీగల్ కాంటాక్ట్స్ పెట్టుకొని కూడా ఇంకా షాడిజం ఎక్కువైపోయింది.
ఓకే.
తను ఏంటంటే అసలు నీతో నాకు పని లేదు అన్న అట్టట్టుగా ఉంటున్నాడు. ఒక 1 రూపీ కూడా ఇవ్వడు సార్ తను, ఇప్పుడు కాదు ఎప్పుడు ఇవ్వడు, ఎన్ని లక్షలు కాదు కోట్లు వచ్చినా తను ఇవ్వడు.
ఓకే. ఓకే. అంటే దీనికి సంబంధించి మీరు లోకల్లో అంటే పిఎస్కి ఒకసారి చెప్పడం కానీ ఇట్లా ఏమైనా చేశారండి?
పిఎస్లో కంప్లైంట్ ఇచ్చాను, సఖీ సెంటర్కి వెళ్ళాను, సిద్దిపేట సఖీ సెంటర్కి వెళ్ళాను, మళ్ళీ మహిళా సంఘాలకు వెళ్ళాను, ప్లస్ ఇక్కడ కీసర పిఎస్లో కంప్లైంట్ చేశాను.
అంటే మహిళా సంఘాలకి ఏమన్నా కలిసారా? ఓకే.
తను మాత్రం హస్బెండ్లో మాత్రం ఎలాంటి మార్పు రావట్లేదు. నేను డివోర్స్ కూడా వేసాను సార్.
అంటే ఇప్పుడు మీ ముఖ్య ఓకే, మీ ముఖ్య డిమాండ్ ఏంటిదండి? అంటే ఇప్పుడు మీరు ఏం కోరుకుంటున్నారు?
నాకు న్యాయం జరగాలి సార్. ఇది కాలయాపన అవుతుంది. నేను ఆల్రెడీ కోర్టులో నడుస్తుంది నాది.
ఓకే.
అయితే 3 మంత్స్కు 3 మంత్స్ కానీ కాలయాపన నడుస్తున్నా నాకు మెంటల్లీగా చాలా అప్సెట్ అవుతున్నాను సార్, ఆర్థికంగా ఫైనాన్షియల్గా
అంటే మీరు జాబ్ చూసుకోలేక, ఫైనాన్షియల్ చూసుకోలేక, దీని చుట్టూ తిరగలేక చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు.
చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాను.
పిల్లలు ఎంత వయసు ఉందమ్మా?
నాకు ఇద్దరు పాపలు సార్. పెద్ద పాప 23 ఇయర్స్ మ్యారేజ్ చేశాను, చిన్న పాప యూఎస్లో ఉంది, అది కూడా నా కష్టార్జితంతో.
ఓకే. ఓకే.
ఆ రకంగా నాకు గోల్డ్ కానీ అన్నీ నేనే చేసే 1 రూపీ కూడా ఇవ్వలేదు సార్.
ఓకే. అంటే ఇప్పుడు అంటే భర్త భార్య ఇద్దరు ఉన్నప్పుడు అంటే ఏదైతే ఇప్పుడు ఇన్ని ఇయర్స్ జరిగింది అంటున్నారు, అంటే భర్త ఆస్తిలో కూడా మీకు వాటా ఉంటుంది, దాంతోపాటు పిల్లలకు కూడా ఒక వాటా ఉంటుంది.
భర్త కేవలం ఉన్నంత వరకే తను. అవును సార్.
అంటే ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఈ ఆస్తి పంపకాల్లో మీకు ఏమన్నా న్యాయం చేశారా వాళ్ళు? అంటే దీంట్లో కూడా న్యాయం చేయలేదు.
లేదు సార్, చేయలేదు. చేశారు. నేను గొడవ చేసి అదే విధంగా ఊర్లో పోరాటం చేస్తే మా హస్బెండ్ది వచ్చింది. కానీ ఇప్పుడు కూడా అది కూడా అసలు ఉంటుందా, మళ్ళీ అది కూడా వాళ్ళకే ఇచ్చేసాడని నాకు ఒక అలాంటి భయాందోళనకు గురవుతున్నా.
తీసుకొని మళ్ళీ తీసుకుంటారు. ఓకే.
మెంటల్లీగా చాలా అప్సెట్ అవుతున్నాను సార్.
అంటే మీరు ఆల్రెడీ కేసు పెట్టానంటున్నారు, కోర్టు వరకు ఏమైనా తీసుకెళ్లారా మీ సమస్యను?
అవును సార్. కోర్టులో నడుస్తుంది సార్.
కోర్టు ఏం చెప్పిందండి దీనికి సంబంధించి? ఏమైనా స్టేస్ పడ్డాయా? దీనికి
కేసులు వాయిదా పడుతున్నాయి. లోక్ అదాలత్కు ఇన్వైట్ చేశారు వాళ్ళు.
వాయిదా పడుతుంది. ఓకే.
వాళ్ళని పిలిస్తే కూడా వాళ్ళు రావట్లేదు.
ఓకే.
ఇప్పుడు మళ్ళీ ఏప్రిల్లో ఉంది. ఇప్పుడు ప్రజెంట్ సమస్య ఏంటి సార్, ఇప్పుడు కోర్టులో ఉన్నది కాబట్టి ఇప్పుడు మళ్ళీ 1 వీక్ సారీ ఒక డెస్క్ ద్వారా రెవెన్యూ ఆఫీస్కి ఇచ్చేశారు కదా, అందుకని చెప్పేసి కోర్టులో ఉన్న సమస్యలు వీళ్ళు ఏంటంటే మాకేం భయం లేదు అన్నట్టుగా ఒక కనీసం కోర్టు ద్వారా నోటీసులు ఫ్లాట్లలో కానీ ఒక నోటీస్ బోర్డు పాతే వాళ్ళకు ఒక భయం ఉంటుంది.
వెళ్ళాలి.
ఏం లేదు, యథేచ్ఛగా వాళ్ళ దొంగతనాలు నడుస్తూనే ఉన్నాయి అట్లా.
అంటే మొత్తం కబ్జాల పాలవుతూనే ఉంది.
మా మామయ్య, మా మరిది, మా హస్బెండ్ టోటలీ వాళ్ళకి ఎప్పుడు కాల్ చేస్తే మా హస్బెండ్ వెళ్ళడము, వాళ్ళ ఫేవర్లో ఉండి సైన్లు పెట్టడము, అమ్ముకోవడము.
ఓకే. సైన్లు పెట్టారు.
ఇప్పటికీ ఇప్పుడు ఇన్ని ఉన్నాయి సార్. ఇవి నాకు తెలిసినే ఇన్ని, తెలియని చాలా ఉన్నాయి.
ఓకే. ఓకే. ఆహా.
మా ఒకప్పుడు 45 acres land కాళేశ్వరం కెనాల్లో ఎంఆర్ఓ సార్ కూడా అటు సైడే ఆల్రెడీ డబ్బులు తిన్నారు.
ఓకే. అంటే ఇప్పుడు ఇన్ని చేస్తుంటే అక్కడ ఎంఆర్ఓ ఏం చేస్తున్నారండి వాళ్ళకి?
ఓపెన్గా చెప్తున్నా, 2.5 ఎంఆర్ఓ ఆఫీస్లో, ఒక 3 lakhs Jagdevpur పిఎస్లో, ప్లస్ ఇంకొక 2.5 లాయర్కు గజ్వెల్ కోర్టులో లాయర్కు ఇన్ని తడిపారు.
ఓకే. ఓకే.
తడిపిరు కాబట్టి మాకు సరి అయిన వాళ్ళకి మాకు న్యాయం జరగట్లేదు.
వాళ్ళు ఏ ఏ న్యాయం జరగట్లేదు.
సరే తీసుకుంటే తీసుకొని అని చెప్పేసి మాకు సరి అయిన న్యాయం జరగట్లేదు.
ఓకే.
ఒక 1.5 మంత్ బిఫోర్ ఇక్కడ పిటిషన్ ఇచ్చేసిపోయాను సార్. అయితే నాకు మెసేజ్ వచ్చింది
వచ్చిన తర్వాత ఏంటిదండి అంటే అక్కడ వచ్చిన తర్వాత మీరు ఎక్కడికి వెళ్ళారు? మీ ఏరియా కలెక్టర్ దగ్గరికి ఏమన్నా కలిసారా?
కానీ అక్కడికి వెళ్దామంటే నేను అక్కడికి కాల్ చేశాను, ఎంఆర్ఓ ఆఫీస్కి కాల్ చేస్తే ఇక్కడ నుండి ఏమన్నా లెటర్ తీసుకురండి అని చెప్పేసి అంటున్నారు వాళ్ళు.
సో ఇక్కడ నుంచి లెటర్ అంటే మీరు ఇక్కడ ఎవరైనా మినిస్టర్ని కానీ లేకుంటే ఎవరైనా కలిసారండి లోపల?
నేను ఇప్పుడు మేడంకి అదే ఇంటిమేషన్ ఇస్తే అవసరం లేదు, మీరు అక్కడికి వెళ్ళండి, అక్కడ నుండి ఇక్కడ నుండి పంపించినాక మళ్ళీ వాళ్ళు మీకు లెటర్ తీసుకురమ్మనే ఇన్స్ట్రక్షన్స్ ఎక్కడి అని చెప్పి మేడం గారు మాట్లాడారు.
ఓకే. అంటే ఓవరాల్గా మీకు సంబంధించి అంటే ఎందుకంటే మీ సమస్య చాలా కొత్తగా కనిపిస్తుంది, ఎందుకంటే చాలా వింతగా ఉంది.
చాలా వింతైన సమస్య సార్, వింతైన సమస్య
ఎందుకంటే ఒక్కొక్కరు ఒక సమస్యలు వస్తే మీకు అటు భర్తతో కూడా ప్రాబ్లం ఉంది, ఇటు మీరు జాబ్ పరంగా కూడా ఫేస్ చేస్తున్నారు, మధ్య మధ్యలో కోర్టులకు వెళ్ళాల్సి వస్తుంది. ఇవన్నీ చూసుకోవాలంటే ఒక మహిళకు చాలా ఇబ్బంది ఉంటుందమ్మా.
చాలా సార్.
అంటే ఇప్పుడు ఈ సమస్యకి ముగింపు ఎట్లా పడాలి? అంటే మీకు ఫైనల్గా ఒక ముగింపు కావాలంటే మీకు ఏం న్యాయం జరగాలి?
ముగింపు అనేది ఇది లాస్ట్ అండ్ ఫైనల్ సార్. ఎందుకంటే మేము అప్పుడు చైల్డ్హుడ్లో మేము గవర్నమెంట్ స్కూళ్ళలో చదివి ఒక ధైర్యంతో మేము ఎదుర్కొన్నాం. ఇప్పటి జనరేషన్ పిల్లలు ఇట్లాంటి సమస్యలు తట్టుకోలేరు.
తట్టుకోలేరు.
ఒక మహిళగా నేను ఇచ్చే మెసేజ్ ఒకటే సార్, ఎందుకంటే పోరాడాలి. ఒక మహిళ ఎవరైనా పోరాడాలి, చిన్నదానికి తట్టుకోలేని సమస్యగా ఇన్సిడెంట్లు అట్లాంటివి కాదు, పోరాడాలి. మనం ఒక కమాండర్గా, ఒక ఆడబిడ్డగా పోరాడాలి.
అవును,
ఎంతైనా భగవంతుడు ఏదో ఒక రోజు న్యాయం చేస్తాడనే నమ్మకంతో నేను పోరాడుతున్నాను.
చేస్తారు.
అదే ఇదిగా వేరే వాళ్ళకి ఎవరికి ప్రాబ్లమ్స్ రాకుండా నా ఫ్యామిలీ నాకు మళ్ళీ ఒక ఫ్రెండ్లీగా మా కుటుంబం మాకు ఉంటే చాలా సంతోషం.
అంటే ఇప్పుడు ఈ భర్తకు సంబంధించి అమ్మ మీరు డైవర్స్ కూడా అప్లై చేశారంటున్నారు.
అవును సార్,
బట్ మీరు ఇష్టపూర్వకంగానే డైవర్స్కు
చేయడం కూడా ఒక కారణం ఉంది సార్. ఎందుకంటే సీతమ్మ వారికే తప్పలేదు కష్టాలు, అట్లా అని చెప్పేసి నేను ఏదో ఒక రకంగా తాగుబోతు ఉంటారు కొన్ని అని నేను ఇంత దూరం వచ్చాను.
అదేలేండి, చెప్పుకోలేని సమస్యలు ఎన్నో ఉంటాయి.
ఇల్లీగల్ కాంటాక్ట్స్ అనేది కొంచెం నేను పసిగట్టాను. మ్యారేజ్ కూడా చేసుకున్నాడు సార్, కన్ఫర్మ్ అది.
ఓకే, అంటే భార్య ఉండగా ఇంకొక ఆవిడని కూడా
మ్యారేజ్ కూడా చేసుకున్నాడు. అది కూడా ఇమీడియట్గా నేను కోర్టులో నేను ఇచ్చాను. అందుకే పిటిషన్ కూడా మీకు కనబడుతుంది, ఇదిగోండి అటాచ్మెంట్ కింద చేశాను.
ఓకే, అది మెన్షన్ చేశారమ్మా మీరు? ఓకే ఓకే. అంటే ఇప్పుడు కోర్టు డైవర్స్కి సంబంధించి ఏం చెప్తుందమ్మా?
దీనికి
అంటే ఆల్రెడీ మీరు అప్లై చేశారు, including.
including sir, plus including totally land issues కానీ, అత్త మామ మరిది, మా మరిది సార్ వాడు ఎంత మూర్ఖుడు అంటే ఆ మాటలు ఇక్కడ చెప్పలేను అసలు.
okay, సో మొత్తం ఇంక్లూడ్ చేసి మీరు పెట్టారు. అయ్యో
చెప్తే మాత్రం వాడిని ఇంకా అసలు ఏం చేయాలి, వాడికి ఆల్రెడీ నా చేత చెప్పు దెబ్బలు కూడా పడ్డాయి అసలు.
అయ్యో అయ్యో.
పిఎస్ కరెక్ట్ లేదు సార్, పోలీస్ డిపార్ట్మెంట్ మా జగదేవ్పూర్ పిఎస్లో కరెక్ట్ లేదు.
అంటే మీరు అక్కడ సిఏని ఎవరిని కలవలేదమ్మా?
కలిశాను సార్, కలిశాను.
వాళ్ళు కూడా వాళ్ళ వైపే ఉన్నారు.
వాళ్ళు ఫేస్ టు ఫేస్ నా మీద నేను ఏం మాట్లాడుతుంటే ఫోటోలు తీయడము, రికార్డులు చేయడము, అది నన్ను నా ఇంటి మీదకి నా మీదకి దాడికి వచ్చి వాళ్ళ ఫేవర్లో నన్ను ఊర్ల నుంచి వెళ్ళగొట్టడానికి కారకులు కూడా పిఎస్ వాళ్ళు.
అంటే మీరు ఇంత పోరాటం చేస్తున్నారమ్మా, మీ అంటే ఏదో ఒక విధంగా మీకు ఎదురు దెబ్బలు తగులుతూనే ఉంటాయి. ఎందుకంటే ఇంత ముందుకు వచ్చి ఒక మహిళ మీరు పోరాడుతున్నారంటే అంటే మీకు ఎవరితన్నా బెదిరింపులు కానివ్వండి, లేకుంటే చాలా.
చాలా బెదిరింపులు సార్. ఎఫ్ఐఆర్ బుక్ చేశారు. ఎఫ్ఐఆర్ బుక్ చేస్తే కూడా మొత్తం అందరినీ నేమ్ తీసేసి నేను ఎంతమంది మీద పెట్టానో అంతమంది మా హస్బెండ్ మీద ఒక్కరి మీదనే ఎఫ్ఐఆర్ బుక్ చేశారు. విత్ ఇన్ 5 డేస్లో మా పాప యూఎస్కి వెళ్ళాలి, ఎవరికి రావద్దు సార్ ఆ ప్రాబ్లము.
అయ్యో పాపం, అవును అవును.
విత్ ఇన్ 5 డేస్లో మా హస్బెండ్ మా పాప యూఎస్కి వెళ్ళాలి. ఎఫ్ఐఆర్ బుక్ అయితే అప్పుడు నా ఎవరికి చెప్పుకోవాలి సార్?
అవునులేండి, పాపం అమ్మాయిని చూసుకోవాలా, ఇక్కడ మీరు చూసుకోవాలా?
ఎందుకంటే నా పిల్లల్ని నా కడుపుకు కోసం ఉంచుకున్న పిల్లల్ని చదువుకున్నాను. అట్లాంటిది వీళ్ళ గురించి నా పాపను ఎలా బలి చేయాలి? ఒక డిఎస్పీ సార్ కలిస్తే ఆ సార్ సజెషన్ తీసుకొని డ్యూటీలో ఉండి నీకేం ప్రాబ్లం లేదమ్మా, నీకేం ప్రాబ్లం ఉన్నా నేను చూసుకుంటా అని చెప్పేసి అన్నారు. నిజంగా సార్ దేవుడు.
అవునమ్మా.
ఆ రోజు నేను నా ధైర్యంగా నా పాప యూఎస్కి వెళ్ళే వరకు కూడా నేను భగవంతుణ్ణి మొక్కాను సార్.
అమ్మాయి పెళ్ళి అయిపోయిందమ్మా? యూఎస్ వెళ్ళిన అమ్మాయి పెళ్ళి అంటే స్టడీస్ చేస్తుంది అక్కడ.
పెద్ద పాప మ్యారేజ్ అయింది, చిన్న పాప యూఎస్లో. వాళ్ళ వల్ల నా బిడ్డల్ని కూడా నేను ఇక్కడికి తీసుకోవాల్సిన పరిస్థితి ఇప్పుడు నాకు. ఏ పాపం ఎరగని బిడ్డల్ని కూడా నేను ఈ రకంగా తీసుకురావడం ఒక దౌర్భాగ్యం సార్ ఇది.
ఎందుకంటే తల్లి బాధ చెప్తుంటే చాలా ఇదిగా ఉందమ్మా మీ బాధ వింటూ ఉంటే. మొత్తానికి అంటే ఇప్పుడు మీరు ఇక్కడ మెసేజ్ వచ్చిన తర్వాత మళ్ళీ ఇప్పుడు అక్కడికి రమ్మని చెప్పారు, లెటర్ తీసుకొని రమ్మని చెప్పేసి చెప్పారు. అక్కడికి వెళ్ళి ధైర్యంగా మాట్లాడండి, ధైర్యంగా మాట్లాడి మీ సమస్య ఏదైతుందో త్వరలోనే తేల్చుకోండి. ఎందుకంటే ఇది వెళ్తూ పోయే కొద్దీ ఏంటిదంటే పెరుగుతూ పోతూనే ఉంటుంది సమస్యను. దీనికి ఒక ముగింపు అనేది మీరు ముగింపు తీసుకోండి. మీ సమస్య ఏదైతుందో త్వరలోనే తేలిపోవాలని చెప్పేసి కోరుకుంటానమ్మా.
మాకు సీఎం గారిని ఒక్కటే విజ్ఞప్తి, ఆడబిడ్డల బాధలు మన తెలంగాణలో చాలా ఎక్కువ సార్.
చాలా ఎక్కువ.
99% ఉంటాయి.
అవును అవును.
99% హస్బెండ్లు పెళ్ళిళ్ళు చేసుకొని బాధ్యత రహితంగా చాలా ఉన్నారు. వాళ్ళని సెట్ చేసి పెన్షన్లు బంద్ చేయాలి సార్. మాలాంటి అత్తమామ షాడిజం ఉన్న వాళ్ళకి పెన్షన్లు బంద్ చేయండి ఫస్ట్. ఇప్పుడు ఎన్ని కోట్ల ఆస్తి సార్, వాడికి ఇప్పుడు పెన్షన్ వస్తుంది, వాడు అదే ధైర్యము, నేను కష్టం చేసుకొని బతుకుతున్నా వాడు పెన్షన్, గవర్నమెంట్ పెన్షన్ మా ఆడపడుచు కూడా వాళ్ళకి 60 ఎకరాల భూమి సార్.
అంటే పింఛన్ ఏంటిదమ్మా? అంటే గవర్నమెంట్ పింఛన్ ఏమన్నా?
దానికి ఇక్కడ కూర్చొని మమ్మల్ని మా పడ్డది సార్.
అంటే దీనికి రైతు బంధు లాంటి అమౌంట్ కూడా పడుతూ ఉంటుంది.
రోడ్డు వచ్చిన దానికి కూడా రైతు బంధు వచ్చింది. ఆ 10 సంవత్సరాలు కేసీఆర్ ఆయన నెగ్లెన్సీ వల్ల మాలాంటి ఆడబిడ్డలం ఇంకా సూసైడ్ చేసుకునే పరిస్థితి తప్ప ఏ ఒక్కటి కూడా అసలు సాల్వ్ కాలేదు.
ఓకే.
రైతు బంధు రావడము, పెన్షన్లు రావడము, యథేచ్ఛగా ఇప్పుడు పడుకొని ఉంటారు. ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చినా వాళ్ళు నిద్రపోయి ఉంటారు మంచిగా.
వాళ్ళు దర్జాగా వాళ్ళ కాలు మీద కాలు వేసుకొని ఉన్నారు.
మరి నేను కూడా అదే ఇంటికి ఇచ్చిండు మా డాడీ, నా కూతురు కూడా మంచి హ్యాపీగా ఉండాలనే ఇచ్చిండు.
మంచిగా ఉండాలని చెప్పి,
కానీ నా పరిస్థితి ఇంత దూరం వచ్చింది.
ఎందుకంటే ఒక తల్లిదండ్రులు పోల్చుకొని ఇల్లు బాగుంటుందని చెప్పేసి ఏరుకోరి మరీ ఇస్తారమ్మా ఇంటికి. సో మొత్తానికి చూసుకుంటే మీ బాధ చాలా వినడానికి చాలా ఇదిగా ఉంది. త్వరలోనే మీ సమస్య తేలాలి.
అసలు ఫస్ట్ వాళ్ళు బ్రతకాలని అనిపించట్లేదు సార్.
ఆల్రెడీ మీరు
ముఖ్యంగా
లేదమ్మా లేదమ్మా అలాంటి మాటలు వద్దు. సో మీ సమస్య త్వరలోనే తేలాలని చెప్పేసి కోరుకుందాం. ఎందుకంటే మీడియా ముఖంగా మీ సమస్యలు చెప్పుకుంటున్నారు. వద్దొద్దమ్మా, ఏడవకండి ఏడవకండి. సో చాలా దూరం నుంచి వచ్చారు మీరు. సో మీ సమస్య
మేము శుక్రవారం పూట కన్నీరు తొందరగా ఇదైపోవాలి. నేను సీఎం గారికి అదే విజ్ఞప్తి చేస్తున్నాను. మాకు ఎలాంటి ప్రాపర్టీస్ అదనంగా వద్దు సార్, మాకున్నాయి, మాకు వచ్చి న్యాయం జరిగితే చాలు అంతే.
మీరు మీ డిపార్ట్మెంట్ తరపు నుంచి ఏదైనా ఇన్ఫ్లుయెన్స్ యూజ్ చేశారమ్మా?
మా డిపార్ట్మెంట్
మీకు ఫేవర్గా ఉందమ్మా మీ డిపార్ట్మెంట్?
ఆర్టీసీ
ఆర్టీసీ డిపార్ట్మెంట్ మీకు ఫేవర్గానే
అంటే అది నేను జాబ్ సార్, నా సొంతంగా చేసుకునేది అది. అక్కడ కూడా కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాను.
ఓకే.
వాటికి కూడా ఆర్ఎం గారికి, ఎండి గారికి ఎట్లాంటి ఇచ్చినా కూడా
అంటే అలా కాదమ్మా, అంటే మీరు కోర్టులకు కేసులకు సంబంధించి మీరు వెళ్ళాలి అనుకుంటే మీకు లాస్ ఆఫ్
అంటే నేను లాస్ అప్ పే చేసుకోవడం, ఒక్కొక్కసారి తప్పని పరిస్థితుల్లో లాస్ అప్ పే చేసుకొని వెళ్తున్నాను.
ఓకే. అంటే ఇటు జాబ్లో సాటిస్ఫాక్షన్ లేదు మీకు, ఇక్కడ ఫ్యామిలీ పరంగా సాటిస్ఫాక్షన్ లేదు, ఓవరాల్గా ఇటు ఇటుగా.
లేదు అక్కడ ఫ్యామిలీ ఈ మధ్య ఒక 20 డేస్ నుంచి డ్యూటీకి కూడా వెళ్ళట్లేదు. ఎందుకంటే సార్ లక్షల ఆస్తి వాళ్ళు దొంగతనంగా అమ్ముకుంటున్నాను, నేను చేసుకుంటే 30,000 వస్తుంది అక్కడ. మరి రేపు నా పిల్లలకి ఎట్లా, ఏ విధంగా?
అవును అవును, భవిష్యత్తు చూస్తున్నారు.
ఆ రకంగా నేను ఇప్పుడు లాస్ అప్ అయినా సరే అని చెప్పి ధైర్యంతో
అంటే ఇప్పుడు మీకు ఎదిగొచ్చిన పిల్లలు ఉన్నారమ్మా, వాళ్ళు ఏం చెప్తున్నారు మీకు, ఏం సలహా చెప్తున్నారు మీకు పిల్లలు?
మా కూతుర్లు అంటారు వద్దమ్మా నువ్వు ఎంత, అవును
అంటే అంటే మీ అల్లుడు కూడా పెళ్ళయింది అంటున్నారు, మీ అల్లుడు కూడా, ఎందుకంటే రేపు ఆస్తి వచ్చినా కూడా పిల్లలకి ఇవ్వాల్సి వస్తుంది. సో మీ మీ తరపు నుంచి మీ పిల్లలు ఏం చెప్తున్నారమ్మా దీనికి సంబంధించి?
ఒకటే అమ్మ నువ్వు ఎక్కువ స్ట్రెస్ అవ్వకు, మేము ఉన్నామని. కానీ నేను వాళ్ళని వదలను సార్. ఎట్టి పరిస్థితుల్లో నాకు జరిగిన అన్యాయం నాతోనే సమసిపోవాలి. నా పిల్లలు వద్దంటారు కానీ మాత్రం ఎవరి దగ్గరికి పోయి చేజాపాలి సార్ నేను?
అవును అవును అవును, వాళ్ళ దగ్గరికి వెళ్ళినా కూడా బాగుంటుంది కదా.
చెప్పండి, ఎవరి దగ్గరికి వెళ్ళి చేజాపాలి? మా డాడీ అయినా ఎవరైనా వాళ్ళొక ఏజ్డ్, మరి వాళ్ళని ఎంతగానో మానసికంగా కట్నం ఇచ్చి పెళ్లి చేశారు, ఊరికే చేసుకోలేదు కదా సార్.
అవును అవును. అంటే ఓవరాల్గా ఏమనమ్మా ఈ గవర్నమెంట్ మీకు న్యాయం చేస్తుంది అనిపిస్తుందా?
చేస్తుందన్న నమ్మకం అయితే ఉంది. రేవంత్ రెడ్డి గారు నాకు అన్నదమ్ములు లేరు సార్, ఒక అన్నగా నేను అడుగుతున్నా, మాకు న్యాయం చేయండి.
అంటే మీరు ఇప్పుడు ఎప్పటి నుంచి జరుగుతుందమ్మా ఈ పోరాటం అనేది?
ఇది దాదాపు 10 years sir, 10 సంవత్సరాలు ఒక్కదాన్నే, నేను ఒక్కదాన్ని ఆపోజిషన్.
10 years నుంచి జరుగుతుంది.
మా హస్బెండ్ ఎప్పుడు ప్రాణం తీసేది కూడా నాకు తెలియదు.
అయ్యో,
రాత్రి పడుకున్నా కూడా నిద్రలో కనీసం భయం భయంతో ఉంటున్నాను.
భయంతో ఉండాల్సి వస్తుంది.
అయినా సరే పోరాడుతున్నాను.
అంటే 10 ఏళ్ళ నుంచి మీరు పోరాటం చేస్తున్నారు. ముందున్న గవర్నమెంట్ బీఆర్ఎస్ గవర్నమెంట్ మీకు ఏమైనా న్యాయం చేసిందా? అప్పుడున్న గవర్నమెంట్తో మీరు అడగడం జరిగిందా?
లేదు పిటిషన్ ఇప్పుడు ఎలాగొచ్చానో అక్కడ గజ్వేల్లో ఆర్డీఓ ఆఫీస్కి, కలెక్టర్ ఆఫీస్కి ల్యాండ్ ఇష్యూస్ కానీ ప్రతి ఒక్కటి తిరుగుతూనే కుక్కలు తిరిగినట్టు తిరుగుతున్నాను సార్.
అంటే అన్నీ తిరుగుతూనే ఉన్నారు కానీ ఎక్కడ న్యాయం లేదు.
ఎక్కడ కూడా మా జయదేపూర్ మాత్రం అసలు చాలా దుష్ట అసలు ఎంత దారుణమైన ఊరంటే నిజంగా కనీసం ఒక ఆడబిడ్డగా కూడా మాట్లాడారు సార్. టోటల్లీ వాళ్ళ ఫేవర్లోనే ఉంటారు.
ఓకే.
ఇంకొకటి కూడా నేను మీడియా సమక్షంలో చెప్తున్నాను సార్, అక్కడ ఎడ్ల దందం కట్టుకోల కమ్మి రక్తం కళ్ళ చూస్తారు సార్. అక్కడ గోమాత ఉసురు, ఒక ఆడబిడ్డ నాలాంటి ఆడబిడ్డ ఉసురు ఆ ఊరికి ఎవరైతే చెడు చేస్తారో వాళ్ళకి తప్పకుండా ముట్టాలి.
అయ్యో అయ్యో.
అది దాని మీద మీరు తొందరగా చర్య తీసుకోవాలి.
సరే అమ్మా, ఏదైతే ఉందో మీ సమస్య త్వరలోనే తీరు.
ఎట్లా దందా వాళ్ళు చేసేది కట్టుకోలేక అమ్మడము. గోమాతను మనం పూజిస్తాం, అక్కడ ఆ పాపపూర్లో ఇట్లాంటివి జరుగుతున్నాయి, రక్తం ఏర్లై పారుతుంది అక్కడ.
మొత్తం గోమాతల్ని. సరే అమ్మా, త్వరలోనే మీకు న్యాయం జరగాలని చెప్పేసి కోరుకుందాం. అంటే ఏదైతే ఉందో ఈ సమస్యను మీరు ముందుకు తీసుకెళ్ళండి. ఏదైతే మీరు అక్కడ చెప్పారు కలెక్టర్ ఆఫీస్లో మెసేజ్ వస్తే తీసుకురమ్మని చెప్పి చెప్పారు కదా,
ఇంకొకటి సార్, ఆర్టీసీ ఇది కూడా కొంచెం తొందరగా మాకు పే స్కేల్ కానీ, ఎందుకంటే ఈ ఉద్యోగమే మమ్మల్ని బతికిచ్చింది కాబట్టి కొంచెం తొందరగా ఇది చేయాలని అవును సార్.
పే స్కేల్స్ కూడా పెంచాలని చెప్పేసి కోరుకుందాం. సరే అమ్మా, ఏదైతే మీరు చెప్పారో సమస్యలను తీరిపోవాలని చెప్పేసి కోరుకుందాం అమ్మా. ధన్యవాదాలు.
Thank you.